సర్వలోక కళ్యాణం కోసం త్వరలో జరగనున్న అతిపెద్ద మహాయాగం కార్యక్రమంను జయప్రదం చేయాలని వినుకొండ పట్టణంలోని డాల్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో డాల్ అండ్ ఆయిల్స్ మిల్లర్స్తో జరిగిన సమావేశంలో అఖండ జ్యోతి ప్రదాత పూజ్య శ్రీ హిమాలయ గురూజీ పిలుపునిచ్చారు. మహాయాగం కార్యక్రమంలో మిల్లర్స్ సహాయ సహకారాలు అందించాలని గురూజీ కోరగా, అందుకు మిల్లర్స్ సానుకూలంగా స్పందించారని ఓ ప్రకటనలో శాంతి ఆశ్రమం ట్రస్ట్ సభ్యులు తెలిపారు. త్వరలోనే సామాజిక, వ్యాపార, ఉద్యోగ ఇలా అన్ని రంగాల వారితో దశల వారీగా సమావేశాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.